నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో ఇంకా 5 రోజుల్లో పోలింగ్ ప్రారంభం కాబోతోంది. అయితే అన్ని పార్టీల అభ్యర్థులు గెలుపుపై చాలా ధీమాగా ఉన్నారు. ఈ నేపథ్యంలో సర్వేలు కూడా గెలుపోటములపై అనేక సర్వేలు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. అయితే తాజాగా ALN Andhra live news survey వెలువడించింది. సర్వే రిజల్ట్ వచ్చి మనకి ఏప్రిల్ 27వ తేదీన దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం సర్వే ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలిద్దాం. అన్ని జిల్లాల వారీగా ప్రతి నియోజకవర్గాన్ని ఇక్కడ మెన్షన్ చేస్తారు. ప్రతి నియోజకవర్గంలో మెన్షన్ చేస్తూ ఇక్కడ మనకి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు కూడా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మెజారిటీ అండ్ ఎంతమంది ఒపీనియన్స్ తీసుకుంటారు సర్వేలో భాగంగా, ఈ విధంగా వాళ్ళు చాలా చక్కగా చాలా వివరంగా సర్వే చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ ఇచ్చాపురం, శ్రీకాకుళం నుంచి మనకి ఎప్పుడైనా స్టార్ట్ అవుతుంది కాబట్టి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఇచ్చాపురం వైఎస్ఆర్సీపీ గెలుపు 8,000 మెజారిటీ వస్తుందంట. ఇక్కడ 451 మంది, అంటే ఒకే విధమైన పీపుల్ని ఎప్పుడు వాళ్ళు సర్వేలో భాగంగా తీసుకోరు, రకరకాల జానర్స్ లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొని మొత్తం 451 మంది పీపుల్ కి సర్వే చేస్తే వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఎక్కువగా అవకాశం ఉందని చెప్పి తెలపడం జరిగింది. ఈ విధంగా సర్వే నిర్వహిస్తారు. మనం చూసుకుంటే పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస మొత్తం అన్ని నియోజకవర్గాలను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే మనకి ఈ సర్వేలో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని అయితే చెప్తుంది. మొత్తం 149 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సర్వే చెబుతుంది. టీడీపీ 26 నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీ కూటమి గెలవడానికి అవకాశం ఉందని మనకి సర్వే చెబుతుంది. అయితే టీడీపీ ఎక్కడెక్కడ గెలుస్తుందో మనం ఒకసారి చూసుకుందాం. 26 నియోజకవర్గాల్లో టెక్కలిలో టీడీపీ గెలవడానికి అవకాశం ఉంది. కూటమి 17,000 మెజారిటీ, భారీ మెజారిటీతోనే గెలవడానికి అవకాశం ఉందని చెప్తోంది. అలాగే బొబ్బిలిలో కూడా టీడీపీ గెలవడానికి అవకాశం ఉంది, 4,000 ఓట్ల మెజారిటీతో మాత్రమే. ఇక శృంగవరపుకోట, ఎస్కోటలో కూడా టీడీపీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, 6,000 ఓట్ల మెజారిటీతో. ఇక్కడ కూడా 579 మందికి సర్వే నిర్వహిస్తే ఈ రిజల్ట్ వచ్చింది. ఇక గాజువాకలో టీడీపీ ఈసారి, అంటే మేబీ జనసేన ఏడవడం, లాస్ట్ టైం జనసేనను ఓడించడం, ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవడం వల్లేమో ఈసారి కూటమికి వీళ్ళు కట్టబెడతారని చెప్పి చెప్తున్నారు 13,000 ఓట్ల మెజారిటీతో. అలాగే పెద్దాపురంలో కూడా మనకి అలయన్స్కి అవకాశం ఉంది 6,000 ఓట్ల మెజారిటీతో. అలాగే ముమ్మిడివరంలో కూడా టీడీపీకే కూటమికి అవకాశం ఉంది 5,000 ఓట్ల మెజారిటీతో. అలాగే మండపేటలో కూడా టీడీపీకే ఎక్కువ అవకాశం ఉంది. రాజోల్లో కూడా టీడీపీకి 14,000 ఓట్ల మెజారిటీతో, మండపేటలో టీడీపీకి 8,000 ఓట్ల మెజారిటీతో అవకాశం ఉందని చెప్తున్నారు. మనం చూసుకుంటే మొత్తం అన్నింట్లో వైఎస్ఆర్సీపీఏ గెలుపు అని చెప్పి సర్వే చెబుతోంది. పాలకొల్లులో మళ్ళీ కూటమికి అవకాశం 11,000 ఓట్ల మెజారిటీతో. ఇక ఉండిలో చూసుకుంటే మనకు తెలుసు ఈ సీటు కోసం చంద్రబాబు ఎంత ఫైట్ చేశారో మనకు తెలుసు. రఘురామకృష్ణంరాజుకి ఈ సీట్ ఇప్పించడం కోసం చంద్రబాబు ఎన్నో వ్యూహాలు రచించి ఫైనల్ గా రఘురామకైతే ఆ టికెట్ దక్కింది. అయితే రఘురామకి ఇక్కడ 20,000 మెజారిటీ వస్తుందని చెప్పి ఈ సర్వే చెబుతోంది. అయితే ఇది నిజంగా చాలా పెద్ద విషయం అనే చెప్పుకోవాలంటే అసలు రఘురామకి టికెట్ వస్తుందో రాదో అన్న ఒక సందిగ్ధంలో టికెట్ వచ్చింది. అయితే గెలుపు అనేది ఒక పెద్ద విషయం. అయితే 20,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఉండిలో ప్రజలు చెప్పడం జరిగింది. సో ఇది ఒక రికార్డ్ అనే చెప్పొచ్చు. ఇంకా తణుకులో కూడా టీడీపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, 7,000 ఓట్ల మెజారిటీతో. అలాగే పలమనేరులో టీడీపీకి అవకాశాలు ఉన్నాయి, 5,000 ఓట్ల మెజారిటీ. విజయవాడ సెంట్రల్ టీడీపీకి అవకాశం 8,000 ఓట్ల మెజారిటీ. విజయవాడ ఈస్ట్ కూడా టీడీపీకి. విజయవాడ ఎలా అయినా సరే కొంచెం అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ బాగా వర్కౌట్ అవుతాయి కాబట్టి అలయన్స్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మనం కృష్ణాలో మనం చూసుకుంటే తాడికొండలో కూడా టీడీపీకే 11,000 ఓట్ల మెజారిటీ. రేపల్లెలో కూడా టీడీపీకే 16,000 ఓట్ల మెజారిటీతో. ప్రత్తిపాడులో టీడీపీ 3,000 ఓట్ల మెజారిటీ. గుంటూరు వెస్ట్లో టీడీపీ అలయన్స్కే 15,000 ఓట్ల మెజారిటీ. అలాగే చిలకలూరుపేటలో కూడా టీడీపీకే. మనకి ప్రధాని మోదీ స్టార్టింగ్లో వచ్చి ప్రచారం చేసింది, బీజేపీ మొదటిసారి ప్రచారం చేసింది చిలకలూరుపేట, అక్కడ కూడా టీడీపీకే అవకాశం వచ్చి ఉందని చెప్తున్నారు. సంతనూతలపాడులో కూడా టీడీపీకి 7,000 ఓట్ల మెజారిటీతో గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి ఈ సర్వే మొత్తం చెప్పడం జరుగుతోంది. ఇంకా ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ మీరు చూడొచ్చు. మిగతా అన్ని చోట్ల వైఎస్ఆర్సీపీయే గెలుపు, దాదాపు మంచి మెజారిటీతో గెలుపొందినట్లే మనకి ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ రాయదుర్గ్లో టీడీపీ అలయన్స్కి 21,000 మెజారిటీ. అంటే టీడీపీ ఎక్కడైతే గెలుస్తుందని మనకి సర్వే చెబుతుందో ప్రతి చోట భారీ మెజారిటీ దాదాపుగా చెబుతోంది. సో అంటే అక్కడ ఎక్కువ ప్రభుత్వ వ్యతిరేకత ఉండటంతోనో మరే కారణాలతోనో ఎక్కువ మెజారిటీ చూపిస్తుంది అనమాట. మడకసిరిలో కూడా టీడీపీ అలయన్స్కి 12,000 ఓట్ల మెజారిటీతో. హిందూపురం మనకు తెలుసు బాలకృష్ణ, అక్కడ అది టీడీపీ కంచుకోటగా చెప్తూ ఉంటారు. అయితే మరొకసారి బాలకృష్ణకే ఓటర్లు గెలుపు కట్టబెడతారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఇంకా పెనుకొండలో కూడా టీడీపీ కూటమికి 17,000 ఓట్ల మెజారిటీ. ఇక కుప్పం కూడా మనకు తెలుసు, అది కూడా టీడీపీ కంచుకోట. అక్కడ ఇంతవరకు ఇంకా ఏ పార్టీ గెలిచిందే లేదు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారే గెలవడం జరుగుతూ వస్తోంది. సో మరొకసారి మళ్ళీ చంద్రబాబుకే వాళ్ళు అవకాశం ఇస్తారని మనకి సర్వే చెబుతోంది. ఇక్కడ మొత్తం చూసుకుంటే మనం వైఎస్ఆర్సీపీ 149, అంటే గత సారి కంటే 2 స్థానాల్లో మాత్రమే తగ్గే అవకాశం ఉంది. అంటే వీళ్ళందరూ కూటమి కట్టినప్పటికీ 2 స్థానాలు మాత్రమే తగ్గుతుందని చెప్పి మనకి సర్వే చెబుతోంది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 26 వస్తాయని, కాంగ్రెస్కి 0, అదర్స్కి 0, ఇంకెక్కడ ఎవరికి ఏం రావు. ఈ విధంగా వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్ చూపిస్తున్నారు. ఇంకా పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి 51%, టీడీపీ అలయన్స్కి 41% మనకి చూపించడం జరుగుతుంది. అదర్స్కి 4% అండ్ ఇండియన్ కాంగ్రెస్కి కూడా 4% అని చెప్పి పర్సంటేజ్ వైజ్ మనకి చూపిస్తే ఈ విధంగా పర్సంటేజ్ చూపిస్తున్నారు. అంటే 10% డిఫరెన్స్ కూటమికి వైఎస్ఆర్సీపీకి మనకి గెలుపు అవకాశాల్లో 10% ఓట్ షేర్ డిఫరెన్స్ ఉంటుందని చెప్పి చూపిస్తున్నారు. మనకి ఇక్కడ చార్ట్లో కూడా మనం చూసుకుంటే టీడీపీకి 41%, వైఎస్ఆర్సీపీకి 51%, అదర్స్ 4%, కాంగ్రెస్ 4%. సో ఈ విధంగా చూసుకున్న వైఎస్ఆర్సీపీయే మరొకసారి జెండా ఎగురవేస్తుందని చెప్పి అయితే ALN Andhra live news survey ప్రకారం మనకు తెలుస్తోంది.